Good morning friends, ఇప్పుడే అందిన తాజా వార్త. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులపై ఇచ్చిన అప్డేట్స్. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం వల్ల నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల అరవై ఎనిమిది వేల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు అర్హమైనవిగా గుర్తించారు. ఇకపోతే మొత్తం రేషన్ కార్డులు పదకొండు లక్షల అరవై ఐదు పేర్ల ఉండడం జరిగింది. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామాలు, వార్డుల్లో సభలు పెట్టి అభ్యంతరాలు సేకరించిన తర్వాత తుది జాబితా ఖరారు చేస్తారు. ఇలా కలెక్టర్ల ద్వారా వచ్చే లిస్టులో జనవరి ఇరవై ఒక ఇరవై ఒక్క తేదీ నుంచి కార్డులు మంజూరు చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులపై సీఎం రేవంత్ అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిలు సంతకాలు ఉండనున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. జై హింద్, జై భారత్.